జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం ధనుర్మాసవ్రతంలో 15వ పాశురం దాని భావం గురించి తెలుసుకోబోతున్నాం. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఇలంగిలయో ఎన్ని మురంగదయో ఇల్లిన్రలై ఎన్మిన్ నంగై మీర్ పోదర్గిన్రే వల్లయున్ కట్టురైకల్ పండే ఉన్ వాయిరుతుం வெள்ளியூர் கல்லுங்கிலக ஞானதே நாயுடுக புல்லு ஐ நீ போத ஐ நக்கென்ன வேருடை எல்லாரும் పొందారో పొందార్ పొందడిక్కల్ వల్లానై కొండ్రానై మత్తారై మత్తలిక్కు వల్లానై ఆయనై పాడేలోరెంబావాయ్.
ఈ పాసురమునందు లోపల ఉన్నటువంటి గోపికకు బయట ఉన్న గోపికలకు సంవాదము కూర్చబడినది. బయటి గోపికలు లేత చిలుక వంటి కంఠమాధుర్యము కలదానా, ఇంకనూ నిద్రించుచున్నావా, అయ్యో ఇదేమిటి అని ప్రశ్నింపగా, లోపల గోపిక పరిపూర్ణ గల గోపికలారా, చికాకు కలుగునట్టు బిగ్గరగా పిలవకండి, నేందా వచ్చేదను అని సమాధానము చెప్పును. గోపికలు మరలా, నీవు చాలా నేర్పగలదానువు, నీ మాటల యందలి నైపుణ్యము కఠినతత్వము కలిగిన దానివి, మేమింతకు పూర్వమే ఎరుగుదుము అని పలుకగా, గోపిక మీరే నేర్పగలవారు, కఠినము కలవారు, పోన్నుండు, నేనే కఠినరాలుని అని సమాధానము చెప్పును. పిమ్మట గోపికలు నీకేమి ప్రత్యేకత ఏమి ఉన్నది, ఆ విధముగా ఏకాంతము నుండి వేళ వేగముగా బయటికి రమ్ము అని పిలవగా, లోపల గోపిక అందరూ గోపికలు వచ్చినారా అని ప్రశ్నించినది. గోపికలు అందరూ వచ్చినారు, నీవు వచ్చి లెక్క పెట్టుకొనుము అని చెప్పిరి. లోపల గోపిక సరే, నేను వచ్చి చేయవలసిన పని ఏమున్నది అని ప్రశ్నించెను. అప్పుడు బయట గోపికలు బలిష్టముకు కువలయాపీడమును ఏనుగును చంపినవాడును, శత్రువులు దర్పమును అడిచినవాడును, మాయావిషయునకు శ్రీకృష్ణుని కీర్తిని గానము చేయుటకు రమ్ము అని పలికిరి. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం. జై హింద్.